పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
Palnadu జిల్లా బాచేపల్లి మండలం పొందుగల పంచాయతీ పరిధిలో గల పొందుగల రైల్వే స్టేషన్లో నిన్న రాత్రి సుమారు 11:20 గంటలకి గుడ్స్ ట్రైన్ పట్టాలు తప్పడం జరిగింది. అదృష్టశాతం ఎవరికి ఏది ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం జరగలేదు. నిన్న నైట్ 10:50 గంటలకు గూడ్స్ ట్రైన్ పొందుగల రైల్వే స్టేషన్లో క్రాసింగ్ నిమిత్తం ఇక్కడ ఆపడం జరిగింది. ఎక్స్ప్రెస్ ట్రైన్స్ వెళ్ళడంతో తర్వాత గూడ్స్ ట్రైన్ని ఇక్కడి నుంచి 11:02 గంటలకి స్టార్ట్ అయ్యంగా సుమారు 5 నిమిషాల పరిధిలోనే ఫ్రంట్ వీల్ బోగీకి మెయిన్ ఇంజన్ కాకుండా రెండో బోగీకి వీల్స్ అదుపు తప్పడం వల్ల ఆ నష్టం జరిగిందని చెప్పేసి మనకి రైల్వే అధికారులు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ఆ గూడ్స్ వీల్స్ తప్పడం ఇదిగోండి మనం ప్రత్యక్షంగా చూద్దాం, చూస్తూ ఉన్నాం. ఈ వీల్ అనేది పట్టా తప్పడంతో సుమారు ఒక 100 మీటర్లు పట్టా అదుపు తప్పడంతో లోకో పైలట్ అది గమనించి ఆ సాంకేతిక రూపాలను గుంటూరు డిఆర్ఎస్ఎం వాళ్ళకి వాళ్ళ పై అధికారులకి చెప్పడంతో వాళ్ళు హఠాహుటిన స్టేషన్కి సుమారు గంటలోనే ఇక్కడ చేరుకొని ప్రజలకు రాకపోకలకు, అదేవిధంగా ఎక్స్ప్రెస్ ట్రైన్స్, అదే లోకల్ ట్రైన్స్కి సుమారు గంటన్నర 2 గంటల పరిధిలోనే క్లియర్ చేసి హఠాహుటిన సుమారు ఒక 100 మంది నుంచి 150 మందితో వాళ్ళ సిబ్బందితోటి వచ్చి ఎటువంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా, రాకపోకలకు ఇబ్బంది కలగకుండా గుంటూరు డిఆర్హెచ్ఎం రామకృష్ణ గారు వాళ్ళ బృందంతో వచ్చి ఇక్కడ వర్క్ అంతా చేపిచ్చేసి హఠాహుటిన ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేయడం జరిగింది.
నిన్న రాత్రి 7 o'clockకి నైట్ ట్రైన్, ఎంటీ గూడ్స్ ట్రైన్ అనేది BCNHL covered wagon train అనేది పొందుగల స్టేషన్ నుంచి స్టార్ట్ అయిన తర్వాత దగ్గరున్న ఎల్సీ గేట్ వరకు వెళ్ళేటప్పుడు ఒక వ్యాగన్ డీరైల్ అయింది. అది మెయిన్ లైన్ అబ్స్ట్రక్ట్ అయింది. ఇది వెంటనే ఇన్ఫర్మేషన్ మన కంట్రోల్కి, గుంటూరు కంట్రోల్కి తెలియజేయగానే మేమంతా కూడా నేను తోటి మన డివిజన్ బ్రాంచ్ ఆఫీసర్స్తో పాటు ART special accident relief train అనే స్పెషల్ తోటి వెంటనే ఈ గుంటూరు నుంచి పొందుగల స్టేషన్ వచ్చాము. ఈ వ్యాగన్ అనేది ఒక వ్యాగన్ డీరైల్ అయింది, ఒక ఫ్రంట్ ట్రాలీ వీల్స్ డీరైల్ అయింది. అది నైట్ 2:30కే మనం రీరైల్ చేసి మెయిన్ లైన్ ట్రాఫిక్ రెజ్యూమ్ చేసాము. దీనికి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అనేది సీనియర్ ఆఫీసర్స్ లెవెల్లో ఎంక్వైరీ కమిటీ ఏర్పాటు చేసి ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. Passenger trains, mail express trains ఎంతో నార్మలైజ్ అయిపోయినాయి. యథాప్రకారంగా ఇప్పుడు నడుస్తున్నాయి బండ్లు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.